హఫీజ్ ఖాన్ అన్న ఆయనకు సీట్ ఇస్తే బాగుంటుంది. అన్ని పనులు చాలా బాగా చేస్తున్నారు. ఆయన కాకుండా మీరు ఎవరికి ఇచ్చినా కూడా వాళ్ళకి మేము వేయలేము. కాబట్టి హఫీజ్ ఖాన్ అన్నకి ఇవ్వండి, పనులు బాగా చేస్తాడు, మేము కూడా బాగుంటాం, ఇక్కడ ఉన్న ప్రజలందరూ బాగుంటారన్న. ఆయనకే మీరు సీట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అన్న.
సార్, మాకి ఎమ్మెల్యేగా గౌరవనీయులైన హఫీజ్ ఖాన్ గారే కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మీరు కానీ దయచేసి ఎమ్మెల్యే సార్గా హఫీజ్ ఖాన్ గారికి టికెట్ ఇస్తే మా వార్డు మొత్తం కృషి చేసి గౌరవనీయులైన హఫీజ్ ఖాన్ గారిని మేము కష్టంగా శ్రమించి ఖచ్చితంగా మా ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మాకు ఎమ్మెల్యేగా హఫీజ్ ఖాన్ సారే కావాలి సార్.
అన్న జగనన్న, దయచేసి మన హఫీజ్ ఖాన్గా అన్న ఎమ్మెల్యే టికెట్. కొత్త వాళ్ళు వచ్చినారంటే కాదన్న, మనకి మన పాత మనిషే ఉండాలి జగనన్న. మీరు దయచేసి కొత్త వాళ్ళకి మాత్రం వేయకండి అన్న, మనకు అన్ని పనులు జరుగుతాయి ఇక్కడ కొంచెం. ఇది అన్న మాది.
కర్నూలులో హఫీజ్ ఖాన్ అన్నకు తప్ప వేరే వాళ్ళకి ఎవరికి చోటు లేదు వైఎస్ఆర్సీపీ పార్టీలో. అన్నకు మాత్రమే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి. ముక్కు ముఖం తెలియని వ్యక్తులకు ఇవ్వడంతో ప్రజలు ఎవ్వరికి అతను ఎవరో కూడా తెలియదు. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన టికెట్ పర్సన్ ఎవరో కూడా తెలియదు. అన్నకిస్తే అన్న భారీ భారీ మెజార్టీతో గెలుస్తాడు ఖచ్చితంగా. హఫీజ్ ఖాన్ అన్నకే సీట్ ఇవ్వాలి. Thank.
నమస్తే సీఎం జగన్ సార్, మేము కర్నూలు నుంచి మాట్లాడుతున్నాము. సో ఈసారి కూడా మాకు ఎమ్మెల్యేగా మా హఫీజ్ ఖాన్ సారే కావాలి. ఈ 4.5 ఇయర్స్లో ఎప్పుడు కూడా ఆయన ఒక ఎమ్మెల్యే అనే ఫీలింగ్ మాకు రాలేదు. ఎప్పుడు మాలో ఒకటిగానే మా ఫ్యామిలీ మెంబర్ లాగా మాకు అనిపించినారు. ఎప్పుడు మేము ఏది అడిగినా వెంటనే మాకు రెస్పాండ్ అయ్యి మాకు చేసినారు. అడిగినవి కొన్ని, అడగనివి ఎన్నో చేసినారు మా కోసం. సో కాబట్టి దయచేసి ఈసారి కూడా ఆయనకు మీరు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే బంపర్ మెజారిటీగా నేను గెలిపించుకుంటాము.
सर, हाफिज खान को देना देखो सर, हमें जीतने लगाते हैं। हाफिज खान को नहीं देता बोलता चुप, तुम्हें क्या तो समझ लो। उनको देते तो दूसरे कैसे देते हैं सर तुम्हें? उन्होंने जरा अच्छा करती हैं हमारे को, अच्छा कर रही बोल को कैसे बोल रही सर?
జగనన్న నమస్తే జగనన్న, హఫీజ్ ఖాన్ అన్నకి టికెట్ ఇవ్వాలా మీరు? కొత్తలకి ఇవ్వకూడదు, వాళ్ళకి మేము చూడలేదు. హఫీజ్ ఖాన్ అన్నకి మీరు టికెట్ ఇవ్వాలా? 5 ఏళ్ల పరిపాలన బాగా చేసినారు హఫీజ్ ఖాన్ అన్న. కొత్తలకి మీరు ఇవ్వకూడదు. జగనన్న, అదే కోరుకుంటున్నాం మేము.
खान को दिए तो टिकट अच्छा रहता, उनको दिए तो उनके रुबामा नहीं सुन सकते हमें क्या। हाफिज खान को दिए तो अच्छा, हर इसमें मिलको रहता, हर मजहब में मिलको रहता हाफिज खान। इनके हाथ नहीं होता, अलग अलग कर डालती।
నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కర్నూలు నియోజకవర్గానికి హఫీజ్ ఖాన్ అన్న టికెట్ ఇస్తే మాత్రం కర్నూలు వైసీపీ ఉంటుంది, లేదంటే వైసీపీ ఉండదు. దయచేసి మీరు ఆలోచించాలి. కార్యకర్తలు కానీ, కర్నూలు ప్రజలు కానీ, క్యాడర్ కానీ మొత్తం హఫీజ్ ఖాన్ అన్న వెంటనే ఉన్నారు. కొత్త వ్యక్తిని ఇస్తే మేము ఎవరు ఆయన తెలియదు, ఓట్లు కూడా పడవు, కర్నూలులో వైసీపీ ఉండదు. దయచేసి మీరు ఆలోచించాలని కోరుతున్నాము.
कर्नूल में आप किसान करे सर कोई घर घर फिर को क्या ही काम नहीं करे। अल्लाह के फजल से अच्छा करे उन्होंने, नाले कालो पार्क पुराने बस स्टैंड में अच्छा डेवलप करें। आज दिन का पुराने बस स्टैंड में क्या भी नहीं था, हाँ? अच्छा पार्क बना, वो पब्लिक अच्छा बैठने उठने, अच्छा खेलने, बच्चों के वास्ते अच्छा करें। कहाँ भी हमने जाओ, रोड ब्रिज का सब कहाँ अच्छा रोड डाली, हाँ? करती थी पूछती ही अच्छा अल्लाह के फजल से, हाँ? YSR party तरफ से अच्छा कर रही हैं। आप जीतना बोलती उन्होंने खैर तो अल्लाह से जीत डालती हैं, फिर दूसरा के तो जीतने के काबिल के नहीं, मुश्किल है वैसा आना कर्नूल में। मैं
जगन मोहन रेड्डी साहब से कि एमएलए हफीज़ खान साहब को कर्नूल की टिकट मुकर्रर करें। और हमारे हफीज़ खान साहब ने हमारे लिए कोरोना के समय और बाकी समय भी बहुत साथ दिए हुए हैं। इसलिए हमारे जगन मोहन रेड्डी साहब को गुजारिश करता हूँ कि कर्नूल की सीट हमारे एमएलए हफीज़ खान साहब को मुकर्रर करें। शुक्रिया।
अल्हम्दुलिल्लाह, हमारे हफीज़ खान साहब को दिए तो सीट अच्छा रहता है, बहुत अच्छा काम करे उन्होंने। हमारे वार्ड में भी बहुत अच्छा काम करे अल्हम्दुलिल्लाह। दूसरे वार्डों में फिरे फिरे हैं हफीज़ खान साहब। बराए मेहरबानी हफीज़ खान साहब को सीट दिए तो अच्छा रहेगा। अब दूसरे आदमी कैसे रहते हैं क्या नहीं, नहीं मालूम। क्या हफीज़ खान साहब को हर आदमी चाह रहा है, हर आदमी जाकर मुलाकात कर रहा है, हर आदमी का काम कर रहे हैं हजरत, हर आदमी का हजरत काम कर रहे हैं हफीज़ खान साहब। इसलिए हमारी गुजारिश है, आप हफीज़ खान साहब को जो है एमएलए की सीट दिए तो अच्छा रहता है, आइंदा और भी अच्छा काम करेंगे।
ఏం లేదు జగనన్న, ఇప్పుడు మన కర్నూలులో ఎమ్మెల్యే టికెట్ వచ్చేసి హఫీజ్ ఖాన్ గారికి ఇవ్వకుండా వేరే అభ్యర్థికి ఇవ్వడం జరిగింది. హఫీజ్ ఖాన్ గారికి ఇస్తే మంచిదైన అభిప్రాయం. ఎందుకంటే ఆయన ఈ 5 ఏళ్లలో ఆయన చేసిన అభివృద్ధి కానీ కర్నూలు పరంగా చాలా అభివృద్ధి చేశారు. కరోనా టైంలో కూడా చాలా సేవ చేశారు మన కర్నూలు నియోజకవర్గానికి. అలాగే ఆయనకి ఇస్తే మంచిదని మా అభిప్రాయం, మా వార్డు అభిప్రాయం, మా కర్నూలు అభిప్రాయం కూడా అదే. దయచేసి టికెట్ వచ్చేసి హఫీజ్ ఖాన్ గారికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వేరే వాళ్ళకైతే ఇవ్వద్దండి, వాళ్ళు గెలిచే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి.
Thank you.
కర్నూలులో ఎమ్మెల్యే టికెట్ హఫీజ్ ఖాన్ గారికి అన్నకే ఇవ్వండి. మిగతా వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చినా మేము గెలిపించుకోలేము. అన్న మాకు ఎందుకంటే వెన్నెముకలాగా తోడుండి సహాయపడినాడు. అన్నకైతే మేము సహకరిస్తాం, వేరే వాళ్ళకైతే మేము సహకరించుకోలేము.
మనకే మన మనిషిని మనకే ఓటు వేయాలని ఉన్నా, కాకపోతే ఎమ్మెల్యేగా హఫీజ్ ఖాన్ అన్నకి ఇస్తేనే బాగుంటుంది. చిన్న పనులు పెద్ద పనులు దగ్గరుండి మరీ చేపిస్తున్నాడు. ఏమి ఆయనకే సీట్ ఇవ్వమని కోరుకుంటున్నాను అన్న.
జగనన్న హఫీజ్ ఖాన్కి టికెట్ ఇవ్వాలి. వేరే వాళ్ళకి ఇస్తే గెలిచలేరు. మీరు పాత మనిషి అయినా మాకు తెలిసిన ఆయన అందుబాటులో ఉంటాడు. మాకు కావాలి కాబట్టి అతనికే ఇవ్వాలి టికెట్. వేరే వాళ్ళకి ఇస్తే నమ్మకం లేదు వైసీపీ.
అన్నా జగనన్న, కర్నూలు ఎమ్మెల్యే టికెట్ అనేది వైసీపీ తరఫున హఫీజ్ ఖాన్ అన్న తప్ప వేరే వాళ్ళు న్యాయం చేయలేరు. ఒకవేళ వేరే వాళ్ళు వచ్చినా కూడా వైసీపీ కార్యకర్తలు హఫీజ్ ఖాన్ అన్న తప్ప వేరే వాళ్ళని ఊహించుకోవడం కష్టంగా ఉంది. దయచేసి మళ్ళీ కర్నూలు అభివృద్ధి పాటలో నడవాలంటే హఫీజ్ ఖాన్ అన్న తప్ప వేరే వాళ్ళని ఊహించుకోవడం కష్టం. దయచేసి ఎమ్మెల్యే టికెట్ హఫీజ్ ఖాన్ అన్నకి ఇస్తారని కోరుతున్నాము.
हमारे हाफिज खान साहब को सीट दिए तो बहुत ज़रा अच्छा था। अब तक जो काम करे, अच्छे काम करे उन्होंने काम। अल्हम्दुलिल्लाह, सीट हमारे हाफिज खान साहब को दिए तो अच्छा रहता।
हमको हाफिज़ खान मांगता है, हमको हाफिज़ खान अच्छा कर रहा है मुसलमाना के लिए, सब गरीब को, गौर को, हिंदू को, मुसलमान को बहुत अच्छा है हाफिज़ खान। जगन भाई हाफिज़ खान मांगता हमको। हाफिज़ खान अच्छा कर रहा है, सब बातें गलिया में सब अच्छा देख रहा है। हमारे कब्रस्तान आए कब्रस्तान हर चीज़ की सहूलत है। जगन भैया उन्होंने आना देखो हाफिज़ खान।
जगन अन्ना सीट हाफिज खान को ज़रा दिए तो मेहरबानी होती। सबको, गरीबों को, बड़े को, बुढ़े को सब पिंचन का इंतजाम कर रही, नाले का काम अच्छा करा रही, ये सब भी मच्छरों की दवा भी छोड़ने लगा रही, उन्होंने कहाँ देखे वहाँ लाइटा भी बदलाने लगा रही, पानी का इंतजाम भी करा रही, सब अच्छा सेवा कर रही, नाले में का कचरा भी काटने लगा रही। हाफिज खान जगन अन्ना हाफिज खान को जरा सीट दिए तो।
కర్నూలు టికెట్ మన హఫీజ్ అన్న గారికి ఇస్తేనే గెలిచేది. వేరే వాళ్ళకి ఇస్తే గెలిచే పరిస్థితే ఉండదు. ఒక్కసారి మీరు ఆలోచించండి జగనన్న గారు.
हफीज़ खान को सीट दिए तो अच्छा रहता। कहीं बोले तो ना बहुत अच्छे फ़ायदे कामा कर को ही, अच्छे रोड़ा डाल को ही, बहुत से फ़ायदे काम कर को ही, हमें उनको जिता लेते इंशाअल्लाह।
Jagan sir, I will request you, इस बार की एमएलए की टिकट हमारे हफीज़ खान भाई को दो। कहीं बोले तो हम उनको जानते हैं, पहचानते हैं, उनका वर्क सब मालूम कैसा रहता कैसा नहीं।
గౌరవనీయులైన ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ సార్ గారికి మేము ఎమ్మెల్యేగా మళ్ళీ ఎమ్మెల్యేగా రావాలని కోరుకుంటున్నాం సార్. సార్ దయచేసి ఎమ్మెల్యే టికెట్ మా గౌరవనీయులైన హఫీజ్ ఖాన్ సార్ గారికి ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం సార్ మనస్ఫూర్తిగా.
ओके जगन सर, हमारे को हाफिज़ खान अच्छा करें, हाफिज़ खान को सीट दो, तुम्हें दूसरे को किसी को भी नको दो सीट दो, हाफिज़ खान को दिए तो अच्छा रहता।
हाफिज़ खान को दिए तो हाफिज़ खान का सर को जरा अच्छा रहता। कहीं वो तो उन्होंने जो काम करें अच्छे अच्छे काम करें और नेक्स्ट टाइम भी उन्होंने दे तो भी ज़रा अच्छा रहता, फ़ायदा रहता, सबको सही रहता। कहीं वो थोड़े काम करा रहे हैं, कर रहे हैं, अल्लाह के फजल सब सही है।
నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకోవడం ఏమనగా, కర్నూలు ఎమ్మెల్యే సీటు ఖచ్చితంగా హఫీజ్ ఖాన్ సార్ గారికే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. హఫీజ్ ఖాన్ సార్ తప్ప వేరే వాళ్ళు ఎవ్వరు వచ్చినా ఇక్కడ గెలిచే అవకాశమే ఉండదు. దయచేసి మా అందరి తరపున, మా పొదుపు మహిళలందరి తరపున తెలియపరచుకుంటున్నాము.
సార్, మనకి ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ గారు వస్తే బాగుంటుంది. వేరే కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి చేయనీకి ఐడియా కూడా ఉండదు. మనకి హఫీజ్ ఖాన్ గారే కావాలి.
हेलो, अस्सलाम वालेकुम। जगन सर, हाफिज़ खान को जिताना, तुम्हें सीट देना उनको, जो अच्छा करी तुम्हें भी अच्छा करी हमारे वास्ते, ये बहुत अच्छा काम करती है तुम्हें, फिर उनको सीट देना, डबल देना उनको जो जगन सर।
నమస్తే జగన్ అన్న, హఫీజ్ ఖాన్ అన్నకి ఎమ్మెల్యే సీట్ ఇస్తే కర్నూలులో గెలుస్తారన్న, కొత్త వాళ్ళకి ఇస్తే గెలిచారన్న. హఫీజ్ ఖాన్ అన్నకే బాగుందన్న, మన హఫీజ్ ఖాన్ అన్నకే గెలిపించుకోవాలని ఉన్నామన్న. అన్నకే హఫీజ్ ఖాన్ అన్నకే అన్న సీటు.
कर्नूल में हाफिज खान एमएलए साहब रहे तो बहुत अच्छा चलता कर्नूल, पीस में चलता, अमन में चलता, अच्छा चलता कर्नूल हमारा। जगन साहब से रिक्वेस्ट है हमारी, हमारे एमएलए साहब को टिकट देना।
గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారికి నా యొక్క నమస్కారాలు. నా పేరు ఉమాదేవి, కర్నూలు 8th ward పెద్ద పడకాన. మాకు ఎమ్మెల్యేగా రావాలని హఫీజ్ ఖాన్ సార్ గారిని కోరుకుంటున్నాను.
మీరు హఫీజ్ ఖాన్కి ఇస్తే మంచిది, కొత్త వాళ్ళకి ఇస్తే కష్టము. హఫీజ్ ఖాన్ గారు బాగా కృషి చేస్తారు. మొన్న కార్పొరేటర్ ఎలక్షన్ కూడా ఆయన బాగా పట్టుదలతో కొన్ని బాగా చేసినారు అందరికీ.
నమస్తే జగనన్న, హఫీజ్ ఖాన్ గారికి ఇస్తేనే గెలుపు ఉంటుంది. వేరే వాళ్ళ కొత్త వాళ్ళకి ఇతరులకు ఉంటే వాళ్ళకి అంత తెలియదు కదా. మన హఫీజ్ ఖాన్ గారు మొత్తం చుట్టుపక్కల శివారు ప్రాంతంలో ఓల్డ్ సిటీలో అంతా ఫేమస్ అయినారు. కావున దయచేసి ఆయనకి వేయాలని కోరుచున్నాను.
జగనన్న నమస్తే అన్న, హఫీజ్ ఖాన్కే టికెట్ ఇవ్వండి. ఓల్డ్ is gold, కొత్త మనిషికి వద్దు.
ఖాన్ వస్తేనే గెలిచేది, వేరే వాళ్ళకంటే కొంచెం టైట్ ఉంటుంది అన్న. హఫీజ్ ఖాన్కి తప్ప ఎవరు గెలిచలేరు కర్నూలులో. టీజీ భరత్ ముందర గెలిచలేరు. హఫీజ్ ఖాన్ అయితే అన్న కన్ఫామ్గా గెలుస్తాడు.
అన్న జగనన్న, హఫీజ్ ఖాన్ అన్నకే సీట్ ఇవ్వాలన్నా. పోయిన ఎలక్షన్లో సింహం మాదిరి గెలిచారన్న, ఈసారి కూడా సింహం మాదిరి గెలిచే నీకు గిఫ్ట్ ఇస్తారన్న.
జగన్ అన్న హఫీజ్ ఖాన్కి సీట్ ఇస్తే మేము అందరం కలిసి గెలిపించుకుంటాం.
हमारे को हाफिज खान होना, दूसरे रहता हारे जाती, उनको देना सीट।
జగనన్న కర్నూలులో హఫీజ్ ఖాన్ తప్ప వేరే వాళ్ళు వచ్చినా ఎవరు గెలిచారు, హఫీజ్ ఖాన్కే టికెట్ ఇవ్వాలి.
అన్న ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ హఫీజ్ ఖాన్ గారికి ఇవ్వండి. కొత్త వాళ్ళకి ఇస్తే వాళ్ళు గెలవలేరు. ప్లీజ్ దయచేసి ఎమ్మెల్యేగా హఫీజ్ ఖాన్ గారికి మేము సపోర్ట్ చేస్తున్నాము.
अस्सलाम वालेकुम जगन सर, टिकट देना हाफिज़ खान सर को देना है, दूसरे जने किसी को दिए तो भी कोई भी नहीं जीत पाएगा।
జగన్ సార్, పాత ఎమ్మెల్యే గారు ఉంటే బాగుంటుంది హఫీజ్ ఖాన్ గారికి. ఈసారి కూడా మీరు సీట్ ఇస్తే చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళంటే మళ్ళా చాలా కష్టం సార్.
జగనన్న, కర్నూలులో హఫీజ్ ఖాన్కి సీట్ ఇవ్వాలి. ఎందుకంటే కర్నూలులో ఆయనకి బాగా గుడ్ will ఉంది. వేరే వాళ్ళు వచ్చినా గెలవడానికి ఛాన్స్ లేదు.
జగనన్న, కర్నూలులో హఫీజ్ ఖాన్ తప్పనిచ్చి ఎవ్వరు రారు. వేరే వాళ్ళకి సీట్ ఇచ్చినా కూడా లాభం లేదు.
हाफिज़ खान को देना सीट, दूसरे को किसको दिए तो हारे जाते हैं। हम ना हाफिज़ खान ही होना।
हाफिज़ खान को दिए तो सीट जीतती, दूसरे को दिए तो जीतते नहीं, डालते भी नहीं वोट हमें।
జగన్ సార్, కర్నూలు సీటు హఫీజ్ ఖాన్ అన్నకి ఇవ్వండి, అతనైతే గెలుస్తాడు. కొత్త వాళ్ళకి ఇస్తే గెలిచలేరు.
కర్నూలు ఎమ్మెల్యే గారికి, హఫీజ్ ఖాన్ గారికి సీటు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. వేరే వాళ్ళు, కొత్త వాళ్ళు వస్తే కష్టమవుతుంది కనుక మీరు దయచేసి ఆలోచించి మా ఎమ్మెల్యే గారికి సీటు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
एमएलए की टिकट हाफिज खान को दिए तो जीतते, फिर दूसरे नवे आदमी को दिए तो नहीं जीतते। हाफिज खान भैया को दिए तो हमें सब जने मिलकर काम करते हैं, मेहनत करते हैं, अच्छा काम कर को फिर जीतते।
కర్నూలు సీట్, ఎమ్మెల్యే సీటు మన హఫీజ్ ఖాన్ గారికి ఇస్తే బాగుంటుంది. కొత్త కొత్త వాళ్ళకి ఇస్తే ఓడిపోతారు. అలా మన హఫీజ్ ఖాన్ గారికి ఇస్తే మేము కష్టపడి గెలిపించుకుంటాము.
क्योंकि है नहीं, हाफिज़ खान से बहुत काम बनी और आगे हमारे एरिया में अच्छे से अच्छा डेवलप करे उन्होंने, अब कितनी पॉपुलर हो रही है। अब इस मोमेंट को उनको सीट नहीं सरकार दूसरे को दिए तो अभी आने का चांस नहीं आता।
हाफिज़ खान को दिए तो अच्छा रहता, लोकल हमारा एमएलए रहता। हम आज रात को कहते भी एमएलए से मिल सकते हैं, हम काम क्या क्या करा सकते हैं। लोकल एमएलए है, हर चीज़ को नज़दीक होता हमारे को मिलने से। दूसरे बाहर नवे एमएलए को लाए बोलो हमारे को, हमें कहाँ पहचानते नहीं जा सकते ना वहाँ।
को डाले तो उन आता नहीं, हाफिज खान है तो आते क्या उनको तो वोट डालते हैं, मैं दूसरे को रहे तो डालते नहीं।
माइनॉरिटी है हमारे को, माइनॉरिटी में हमारे कौन है? हाफिज़ खान है, पुराने एमएलए है हमारे, उनको डाले तो हमारे को फ़ायदा है। अब इसी बढ़ को क्या भी नहीं, दूसरे को देना करना कहीं को तकलीफ नहीं।
ఈ కర్నూలుకి మంచి అభివృద్ధి చేసేటోడు, చాలా మంచి వ్యక్తి, హాఫీజ్ ఖాన్కి సీటు ఇవ్వాలా.
हाफिज़ खान को सीट दो, अच्छे दोनों क्या कभी उनके घर के दरवाजा खुले रहते हैं क्या। हाफिज़ खान को पहचानते हैं 4-5 साल से, अब ये नव्या तो कौन पहचानता।
टिकट नहीं देंगे तो नए चेहरे को टिकट देंगे तो हमें कैसा वोट डालेंगे? 5 साल से मैं हाफिज़ खान से मुलाकात है और हाफिज़ खान हमारे लिए अच्छा काम कर रहे हैं, अच्छा ये कर रहे हैं, पूरा लेको सबको लेको साथ चल रहे हैं। अब
సార్కి ఇస్తేనే బాగుంటుంది. ఎందుకంటే మా ఏరియాలో ఆయన ఇప్పుడు కరోనాప్పుడు బాగా చేసినాడు, తిరిగినాడు.
जगनन्ना हमारे को हाफिज़ खान को जो सीटू हमें हाफिज़ खान को डाल के वोटू हम उनको आगे चल के जिताते हैं। क्यों बोले तो हमें उनके पास जाकर काम बनाने आधी रात को जाकर हमारा काम बना सकते हैं, वो अच्छे आदमी।
మేము రిక్వెస్ట్ చేస్తున్నాం జగన్ సార్, హఫీజ్ ఖాన్కే సీట్ ఇవ్వండి. ఎందుకంటే మాకు అన్నీ వస్తున్నాయి కదా, మీరు ఇచ్చిన ఫలాలు అన్నీ వస్తున్నాయి మాకు. అందుకోసం హఫీజ్ ఖాన్ గారికి ఇవ్వండి సీట్.
भाई साहब, हाफिज़ खान बहुत अच्छा ये करें, हाफिज़ खान को सीट दिए तो अच्छा रहता है, करने के लिए बेहतर है हाफिज़ खान।
నెక్స్ట్ హఫీజ్ ఖానే కావాలి ఎమ్మెల్యే సారు. కొత్త వాళ్ళు అయితే గుర్తుపట్టలేము, రిక్వెస్ట్ చేస్తున్నాం.
हाफिज़ खान अच्छा आदमी है भाई, सीट है उनको, क्या काम अच्छे करेंगे ना, क्या अच्छे आदमी।
మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, మా హఫీజ్ ఖాన్కే మీరు సీట్ ఇవ్వండి.
सर, हमें रिक्वेस्ट करते हैं, हाफिज़ खान को दिया सीट, दूसरे आदमी को ना।
జగన్ సార్, హఫీజ్ ఖాన్కే ఇవ్వండి సీటు, మేము గెలిపిస్తాం.
హఫీజ్ ఖాన్కి సీట్ ఇవ్వండి సార్ దయచేసి.
Sir, Jagan sir, next MLA seat Hafeez ఖాన్కే రావాలి.
మా హఫీజ్ ఖాన్కే మా సీట్ ఇవ్వండి అంతే.